అందరికీ నమస్కారం. kasepu madhu tho ఈరోజు మీరు చూస్తున్నారు టమాటా పులుసు. ఈ టమాటా పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం నేను 3/4 కిలో టమాటాలు తీసుకున్నాను. అలాగే 4 పచ్చిమిరపకాయలు కారం లేనివి, కొద్దిగా కొత్తిమీర. టమాటా ముక్కలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి దీనిలోకి నేను 5 టీ స్పూన్ల పల్లి ఆయిల్ తీసుకుంటున్నాను. మీరు కావాలంటే ఇంకొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకోవచ్చు, ఏ ఆయిల్ వేసుకున్నా పర్వాలేదు. ఆయిల్ వేడెక్కిన తర్వాత 1 టీ స్పూన్ పుట్టుపప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ మెంతులు, అలాగే ఒక ఎండుమిరపకాయ ముక్కలుగా వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఇంగువ కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇవి వేగిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసి వేయించుకోవాలి. పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేగిపోయాయి. ఇప్పుడు దీనిలో కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసుకోవాలి. ఈ టమాటా ముక్కలతో పాటు 1 టీ స్పూన్ పసుపు కూడా వేసి కలుపుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఈ టమాటా పులుసులో నేను ఉల్లిపాయ కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ గరం మసాలాలు కానీ ఏమీ వాడడం లేదు. ఈ పులుసులో అవేవి రుచిగా ఉండవు, ఇవి ఇలాగే బాగుంటుంది. టమాటా ముక్కలు మగ్గిపోయాయి. ఇప్పుడు దీనిలోకి పావు కప్పు చింతపండు రసం పోసుకొని మరి కాసేపు ఉడికించుకోవాలి. చింతపండు రసం ఉడికిపోయిన తర్వాత దీనిలోకి నేను 2.25 టీ స్పూన్ల ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు మీ రుచికి తగినట్లు వేసుకోండి. అలాగే బెల్లంని సన్నగా తురిమి వేసుకుంటున్నాను. ఒకవేళ బెల్లం లేకపోతే పంచదార అయినా వేసుకోండి. బెల్లం కూడా కరిగిపోయేదాకా కలుపుకొని కాసేపు ఉడికించుకోవాలి. ఇప్పుడు దీనిలోకి సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. tomato Pulusu రెడీ అయిపోయింది. ఎప్పుడైనా ఏమీ తినాలని అనిపించకపోతే ఇలాగ టమాటా పులుసు చేసుకొని తింటే నోటికి బాగుంటుంది. అలాగే పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ జ్వరం వచ్చినప్పుడు ఇలాగ టమాటా పులుసు చేసి పెడితే ఇష్టంగా తింటారు. ఈ tomato Pulusu తీయగా, పుల్లగా, రుచిగా ఉంటుంది. ఈ పులుసు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. kasepu madhu tho.